నమస్తే, Sri Sudarsana Veeksanam కార్యక్రమానికి స్వాగతం. ప్రముఖ నిర్మాణ వాస్తు జాతకరత్న జననకాన నిపుణులు నివారకా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో ఉన్నారు. సో వాళ్ళతో వాస్తు, జాతకరత్నాలు, జననకాలం వంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. నమస్తే సుదర్శన్ గారు.
నమస్కారం అండి.
సో ముఖ్యంగా జాతి రత్నాలు, రంగురాళ్ళు అంటే తేడా ఏంటి? ఏవి యూజ్ చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది?
రెండు యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే ఆ జాతిరత్నము అది ఏదైతేనా కలర్ అంటే దాని యొక్క క్వాలిటీని బట్టి ఆ రంగు మారుతూ వస్తుంది. అంటే ప్లెయిన్గా లైట్గా వస్తూ ఉంటుంది. సపోజ్ ఎమరాల్డ్ గ్రీన్ తీసుకున్నట్లయితే జాతి రాయిలోనే తక్కువ అంటే క్వాలిటీ తక్కువ ఉంటేనే కలర్ ఎక్కువ ఉంటుంది. అదే క్వాలిటీ ఎక్కువ ఉండేది కలర్ తక్కువ వచ్చేసి తర్వాత ఏదైతే లోపల మచ్చలు కానీ గీతలు కానీ ఇటువంటివి ఉంటాయో అవి చాలా తక్కువగా కనిపిస్తాయి. అది క్వాలిటీ ప్రకారం చూసుకోవచ్చు. ఇంకా వీటిలోనే సింథటిక్ కూడా గ్రీన్ స్టోన్స్ అనేవి వస్తున్నాయి. అవి డార్క్ కలర్ కానీ లైట్ కలర్ కానీ ఏమైనా వస్తున్నాయి. మనం చెప్పేది ఒకటే, ఏదైనా సరే మనం రత్న సలహా ఇచ్చినప్పుడు అది ఖచ్చితంగా ఆచరించాలి. అది సింథటిక్ స్టోన్తో కానీ లేదా జాతిరాయితో కానీ క్వాలిటీ తక్కువ కానీ ఎక్కువ కానీ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు అనుసరించుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే ఆ మార్పు అనేది వాళ్ళు చూడాలి. అది మనం ప్రధానంగా చెప్తా ఉన్నాం. ఆ మార్పుని మీరు గమనించుకొని మీకు డబ్బులు సపోజ్ ఆర్థిక సమస్యలు ఉంటాయి, డబ్బులు రావడం మొదలవుతుంది. మొదలైనప్పుడు కొంచెము ఈ ఖర్చులుగా పెట్టుకొని ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి యూజ్ చేసుకొని మిగతా అయిన డబ్బులు ఉంటేనా ఈ మంచి రత్నం వాడుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం. అందుకే మనం ముందే చెప్తున్నాం, ఏదంటేనా వెండిలో ముందు చేయించుకోండి, తద్వారా ఏదైనా ఉంటేనా మళ్ళీ తర్వాత బంగారులో మంచి రాయి వేసుకొని చేయించుకోండి, సరిపోతుంది. ముందు ఆచరించడం ప్రధాన ఉద్దేశం ఇక్కడ. అది రత్నం అనగానే లక్షలు పెట్టి కొనాలా, ఎందుకు లెబ్బాయి మనం చేసుకోలేము, లేదా ఆల్రెడీ ఎవరో చెప్పినారు మేము ఇబ్బంది పడినాము, ఇటువంటి ఆలోచన చేయకుండా ఏదైతే ముందు నివారణోపాయంగా ఉందో అవి అనుసరించి ఆచరించడం గొప్ప గొప్ప ఫలితాలు పొందవచ్చు.
సుదర్శన్ గారు, చాలామంది ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా కూడా సంతానం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
అవునండి,
సో అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం దిక్కులు అవి చెప్తూ ఉంటాం కదా, ఆ ప్రకారంగా బెడ్రూమ్లో ఏదైనా చేంజెస్ చేస్తే బాగుంటుందా, లేదంటే రత్నాలు ధరిస్తే ఎక్కువ మంచి జరుగుతుందా?
అవునండి. రెండు రకాలుగా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే ఎక్కడైతే వాస్తు అనుసరిస్తూ ఉంటారో ఏవైతే రత్నాలు వాళ్ళు ధరించకూడదు, ఉదాహరణకు కమ్మలు కానీ లేదా ఇటువంటి ముక్కు పుడక కానీ ఇటువంటి ఏవైనా సరే ధరించకూడని రత్నాలు అంటే వైట్ స్టోను, తర్వాత రెడ్ స్టోను, గ్రీన్ స్టోను ఇటువంటి రకరకాలుగా వాడుతూ ఉంటారు. అవి కూడా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. తర్వాత ఏదైతే వాస్తుబద్ధంగా ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ కూడా ఈ రత్నాలు ఏమైనా తీసేస్తారు. అది జరుగుతూ ఉండే ప్రసిద్ధంగా జరిగితే మార్పు, అది గమనించిన వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే, కాలర్ సిద్ధంగా ఉన్నారు, తీసుకుందాం. సతీష్ గారు హైదరాబాద్ నుంచి. సతీష్ గారు నమస్కారం అండి. సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి. Hello sir.
చెప్పండి సతీష్ గారు.
ఇదేనండి, నాకు ఈ మధ్య ఏం చేసినా కానీ బాగుండట్లేదు.
అలా అని ఒకసారి కనుక్కున్నాను సార్.
మీది డేట్ ఆఫ్ బర్త్ టైం నిమిషాలు సహా ఉందా అండి?
ఉందండి.
ఉందా? ఎన్ని గంటలకు పుట్టినారు?
Evening six to six thirty.
Six to six thirty కాదు, ఎగ్జాక్ట్గా సిక్స్ టెన్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా ఏమైనా ఉందా టైం?
ఎగ్జాక్ట్లీ అంటే తెలీదండి.
ఎగ్జాక్ట్ తెలియదు. ఓకే. మీరు ఉండే ఇంట్లో సొంత ఇండ్లా అండి, అద్దె ఇండ్లా?
అద్దె ఇల్లు అండి,
అద్దె ఇండ్లు. ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నారు?
తూర్పు అండి.
తూర్పు ఫేసింగ్. ఎన్నాళ్ళ ఆ ఇంట్లో ఉండబట్టి?
త్రీ ఇయర్స్ వస్తుందండి.
త్రీ ఇయర్స్. ఆ ఇంట్లో ఉండబట్టి నుంచి ఆ సమస్యలు ఉన్నాయా, ఇటీవల వస్తున్నాయా?
ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి సేమ్ ప్రాబ్లం, సమస్యలు అనేవి బాగుంది.
ఫైవ్ మంత్స్ నుంచి హెల్త్ ప్రాబ్లం ఉందా?
హెల్త్ ఇష్యూ ఏం లేదండి, ఆర్థిక పరంగా.
ఆర్థిక సమస్యలు ఉన్నాయి. అయితే ఫైవ్ మంత్స్ నుంచి ఆ ప్రాబ్లమ్స్ అంటున్నారు కాబట్టి కాలం అనుకూలించకపోవచ్చు, number one point. At the same time మీరు ఆ ఇంట్లో ఏ అయితే అయినా వాడకూడని విధంగా వాడుతూ ఉండొచ్చు. అంటే ఈశాన్యం మూల బరువులు ఉండడం కానీ, ఉత్తరంలో బరువులు ఉండడం కానీ, లేదా ఉత్తర వెంటిలేషన్ ఉన్నా కూడా అది వాడకుండా ఉండడం కానీ, అటువంటి ఏమున్నాయో ఒకసారి చూసుకోండి. ఇంకా మిగతా ఫర్దర్గా మనం ఏం చూడాలంటే చాలా జాగ్రత్త పరిశీలన చేయాల్సి ఉంటుంది. అది ఒకసారి పరిశీలన చేసుకోండి.
సుదర్శన్ గారు, మామూలుగా అయితే రుద్రాక్ష ధరిస్తూ ఉంటారు. ఆ రుద్రాక్షకి ముఖాలు అనేవి ఉంటాయి కదా.
అవునండి.
సో ముఖాలతో సంబంధం లేకుండా రుద్రాభిషేకం చేసిన తర్వాత ఆ దేవుడి దగ్గర పెట్టిన రుద్రాక్షను మెల్లో ధరించవచ్చా?
చాలామంది ఏం చేస్తున్నారంటే రుద్రాక్ష వేసుకుంటే సర్వము కలిసిపోతాయి, ఇబ్బంది లేకుండా ఉంటాయని కూడా ఆలోచన చేస్తున్నారు. ఒక్కొక్క దానికి దాదాపు ఆ ముఖాలు వీళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఇరవై ఏడు ముఖాలు మనకు తెలియంగా అయితే ఉన్నాయి. అంటే ఇరవై ఏడు నక్షత్రాలు ఇరవై ఏడు ముఖాలు అని చెప్తారు మనకు. కానీ ప్రకృతి సిద్ధంగా మనకు భగవంతుడిచ్చిన శక్తి, లేదా మన ఋషులు సూచించిన శక్తి, లేదా ఇప్పుడు సైంటిఫిక్గా కూడా నిరూపణ చేస్తున్న శక్తి ఆరా ఎనర్జీ అని ఒక శక్తి వాళ్ళు ఇప్పుడు పేరుతో పిలుస్తున్నారు. ఒకప్పుడు మన వాళ్ళు చెప్పేది ఏంటంటే చుట్టూ ఉండే వలయము, నీ చుట్టూ ఉండే శక్తి అని చెప్తా ఉంటారు. అంటే నీ నీడ అని చెప్తా ఉండేటోళ్ళు. ఆ నీడ ఏదో కాదు, మన చుట్టూ ఉండే ఒక వలయం ఏడు రంగులతో ఉంటుంది. దానికి అవతల యువతల షాడో కలర్స్ అనేటివి ఉంటాయి. అదే మనం విబ్జిఆర్ అంటాం, అంటే ఇన్ఫ్రారెడ్, అల్ట్రావైలెట్. ఇవి రాహుకేతులు చూసుకుంటే మిగతా రెండు ఈ గ్రహాల సంబంధం అనేసి మనుషులు నిర్ధారించారు. ఇంకా ఇవి తొమ్మిది కాక వీళ్ళు ఇరవై ఏడు ముఖాలు, తర్వాత ముప్పై ముఖాలు, ఇవన్నీ రుద్రాక్షలు తెచ్చి ఏం చేస్తారో తెలియదు. కానీ మనం రుద్రాక్ష విషయంగా చూసుకున్నట్లయితే అది శివునికి ప్రీతిపాత్రమని చెప్తా ఉంటారు కాబట్టి అవి దానం చేసుకోవడం తప్పేం లేదు. కానీ మీరు అలా పరిశీలన చేసుకున్నట్లయితే అదే రుద్రాక్ష ధరిస్తున్న చాలా చాలా పెద్ద పెద్ద పీఠాధిపతులు కానీ, లేదంటే మేము కూడా కొంతమందికి సలహాలు ఇస్తున్నాం, కొన్ని పీఠాలు ఏర్పాటు చేస్తున్నారు, వాస్తుబద్ధంగా ఉన్నట్లయితే అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, ఇవి చాలా జాగ్రత్తగా. అదే పనిగా మన తిరుమలలో అదే పనిగా ఆయన ప్రధాన పూజారి అయినటువంటి ఆయన కూడా ఎంత ఇబ్బంది పడుతున్నాడో, గత ప్రభుత్వంలో ఇబ్బంది పడినా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్నాడు. ఆయన ఏం పూజలు చేయడం లేదు, నిత్యం పూజలు చేస్తూ ఉన్నారు, అన్ని చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎందుకు కారణమవుతుందంటే ఆ కాల ప్రభావము, వాళ్ళు ధరించిన రక్తధారణ ప్రభావము, తర్వాత వచ్చేసి వాస్తు ప్రభావము. మనం గతంలో చూసుకున్నట్లయితే పీఠాధిపతులు జైలపాలు కావడం, తర్వాత ఆ మానసిక క్షోభకు గురి కావడం, ఇటువంటి కూడా మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరూ రుద్రాక్షలు ధరిస్తున్నారు కదా, పూజలు చేస్తున్నారు కదా, ఎందుకు ఆచరించలేకపోతున్నారు? ఇవి చాలా జాగ్రత్త ప్రేక్షకులు గమనించాలి. ఎక్కడైతే వాస్తుదోషం ఉంటుందో అక్కడ ఆటోమేటిక్గా ధరించకూడని వస్తువులు ధరిస్తూ ఉంటారు, తద్వారా చెడు ఫలితాలు అనుభవిస్తూ ఉన్నారు, ఆకస్మికంగా జరిగేటువంటి విపత్తులను కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఇవి చాలా జాగ్రత్తగా గమనించండి.
సుదర్శన్ గారు, ఇప్పుడు వ్యాపారానికి సంబంధించి ఎంత ఎక్కువ పెట్టుబడి పెట్టినా సరే రాబడి అనేది కనిపించదు.
అవునండి,
అలాంటప్పుడు లక్ష్మీదేవి పటాను అనేది సో గుమ్మం చూస్తూ ఉండాలా, లేదు అని అంటే ఆపోజిట్ సైడ్లో ఉండాలా?
సహజంగా ఇప్పుడు ఏం చెప్తున్నానంటే అండి, లక్ష్మీదేవి వచ్చేసి ఇంటి అంటే ద్వారానికి ఎదురుగా ఉన్నట్లయితే, అంటే మనకు బయటికి కనిపిస్తూ ఉన్నట్లయితే, అది ఏది ఏనుగు బొమ్మ ఉన్నట్లయితే కొంచెం మంచి చేస్తానని మనం కూడా చెప్తా ఉన్నాము. అది ఒక ఆచరించిన ఆచారం. కానీ అసలైన విధానము ఈ లక్ష్మీదేవి మాయ మేము పెట్టుకున్నాం కదా పటం, మాకు లక్ష్మి రావడం లేదంటే మీకు ఉత్తర ద్వారం ఉండదు. ఉత్తర ద్వారం అనేది లక్ష్మీ స్థానము, అది రావాలి, కుబేర స్థానము. కాబట్టి అటువంటి అసలైనటి చేసుకోకుండా ఇవి ఏవైతే చేసుకుంటా ఉన్నారో దానివలన ఏమవుతున్నారంటే పది మంది ఇళ్లలో పది పటాలు పెట్టుకుంటారు. వీళ్ళు వచ్చేసి వాళ్ళకేం బాగా వస్తాం, మాకు రాలే. ఎందుకంటే అక్కడ వాస్తుబద్ధంగా ఉంది, అది ప్రధానంగా ఆలోచన చేయండి. వాస్తుబద్ధంగా లేనప్పుడు ఏ పటాలు పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా ఏం చేసినా కూడా వృధాయే, ఆ వృధా ప్రయాసం మాత్రమే అవుతుంది. తద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
సో మీ సమస్యలు ఎటువంటివైనా సరే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. లేదు అని అంటే వాట్సాప్ ద్వారా కూడా మీరు డైరెక్ట్గా సుదర్శన్ గారితో మీ సమస్యల గురించి మాట్లాడి దానికి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చండి. సుదర్శన్ గారు, మామూలుగా వజ్రం వజ్రం ఎవరు ధరిస్తే మంచిది?
చెప్పండి.
సో ఎవరు ధరించకపోతే ఎక్కువ మంచిది?
మీరు చాలా మంచి ప్రశ్న. ఈ వజ్రం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమందికి విపరీతమైన తర్వాత వచ్చేసి కంఫర్ట్స్ ఉంటాయి. ఎందువల్ల ఉంటాయంటే రాహువే అక్కడ శుక్రునితో కలిసినప్పుడు జరుగుతూ ఉంటాయి. అక్కడ శుక్రుడు యోగకారకుడు అయినప్పుడు అయినప్పుడు తర్వాత కొందరు కొందరు మనం సెలబ్రిటీ విషయంలో ప్రముఖ దేశంలోనే సంపన్న వ్యక్తి యొక్క భార్య కూడా కొంచెం మనకు వివిధ కోణాల్లో మనకు కనిపించిన సోషల్ మీడియా చూస్తూ ఉన్నాం. ఎందుకు కారణమవుతుందంటే అక్కడ ఎంత కంఫర్ట్స్ అయితే శుక్రుడు ఇస్తూ ఉంటాడో, డైమండ్ కారకమై ఉంటుందో, కలత్ర కారకుడు శుక్రుడే. ఎప్పుడైతే రాహుతో శుక్రుడు కలిసి ఉంటాడో వైవాహిక జీవితంలో ఎవరు ఈ తర్వాత ఇప్పుడు మనం సోషల్ మీడియాలో ఇంతకుముందు కనుక మనము ఒక ఆడవాళ్ళను టీవీలోనో లేకపోతే మనము వాళ్ళు ఏదో చేస్తేనే మనం ఎంతో అనుకునేటోళ్ళం. ఇప్పుడు అది సర్వసాధారణం అయిపోతుంది. ఎందువల్ల అంటే శుక్రుడు రాహుతో ప్రభావితం కారణం ఆ యొక్క తెల్ల డై రాళ్ళు ఏవైతే ఉంటాయో డైమండ్ పోలినటివి అవి ఎక్కడ ధరించడం వల్ల ఇక్కడ ఈ విధంగా వచ్చే స్త్రీ యొక్క ప్రవర్తన విషయం మీద ఇబ్బంది కలుగుతూ ఉంది. ఇట్లాంటివి మీరు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. అందుకే మీరు డైమండ్ ఎవరైనా సరే ధరిస్తూ ఉన్నప్పుడు వీళ్ళ యొక్క ఏదైతే వ్యవహార శైలి ఉంటుందో, ముఖ్యంగా ఆడవాళ్ళ విషయం కానీ మగవాళ్ళ విషయం కానీ తేడాగా జరుగుతూ ఉంటుంది. అది అందుకే ఎవరై పడితే వాళ్ళు డైమండ్ పెట్టుకోవడానికి లేదు. అక్కడ రాహు కానీ లేదా శుక్రునితో నక్షత్ర సంబంధం కానీ లేదంటే కనుక కలిసి ఉండడం కానీ లేదా వీక్షణం కానీ ఇవి మళ్ళీ వేరే న్యూట్రిషన్ కాకుండా ఉంటాయి. కాబట్టి శుక్రుడు ఎప్పుడైతే రాహుతో ప్రభావితం అవుతూ ఉంటారో ఇవన్నీ మనం చూసేటువంటి సోషల్ మీడియాలు అనేటువంటి కారణమవుతూ ఉంటాయి. అవి విడాకులు కారణమవుతున్నాయి. తర్వాత అర్ధాంతరంగా చనిపోవడానికి మొన్న మీరు ఒక వ్యక్తి చనిపోయి ఆడామె చనిపోయింది మనం చూసుకున్నట్లయితే ఉన్నట్టుండి ఆమె ఒక్కసారి సోషల్ మీడియా అంతా వెలిగింది, వెంటనే చనిపోయింది. ఎందుకు చనిపోయింది కారణము ఇదే కారణం. ఎందుకంటే రాహు ఎప్పుడైతే శుక్రుడితో అఫెక్ట్ అవుతూ ఉంటాడో ఆ యొక్క స్త్రీ యొక్క ప్రవర్తన ఎలిగైతే చూపిస్తాడో మిగతా వాళ్ళకి అది కోరికగా కనిపిస్తుంది. తద్వారా అంటే ఎప్పుడైనా సరే ఒక స్త్రీ ప్రవర్తన మన వాళ్ళు ఎట్లా ఉండాలో చూపించారు. కానీ ఆ విధంగా లేకుండా ఈరోజు మన సమాజంలో ఇట్లా కనబడడానికి కారణం అదే కారణం. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు డైమండ్ ధరించడం వల్ల కూడా ఈ సమస్యలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అట్లా ధరించకూడదు. శుక్రుడు ఎంత మేలు చేస్తాడో అంతకంటే ఎక్కువ కీడు చేస్తాడు. అందుకే మనం పురాణాలకు చూసుకున్నట్లయితే ఎంత రక్షించాలని ప్రొటెక్ట్ చేసినా రాక్షసులను కూడా వాళ్ళు రక్షించుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గురువు అంతా చేయలేరు మళ్ళీ. ఎందుకంటే ఇది ఎంత హైప్ అయితే ఉంటుందో అంత కిందికి కూడా అదప్పాలు చేస్తాడు, ఉన్నట్టుండి మరణాన్ని కలిగించడానికి కూడా కారణమవుతూ ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్త ఆ డైమండ్ ధారణ అనేది చేయాలి. అంత తేలిగ్గా చేసినట్లే మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు, చూసుకోండి.
సుదర్శన్ గారు, ఇంట్లో గుర్రాల ఫోటో ఫ్రేమ్స్ అనేవి ఉంటాయి.
అవునండి
అలా ఉంటే అవి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతాయో అంతే ఫాస్ట్గా ధనం కూడా పోతుంది అని అంటారు.
అవునండి, పటాలకు వాస్తుకు సంబంధమే లేదండి.
అది ఎంతవరకు నిజం?
ఏదైనా సరే ఇప్పుడు ధనం వెళ్ళిపోతుందంటే ప్రధాన కారణం ఏమై ఉంటుందంటే ముఖ్యంగా దక్షిణం ఫేసింగ్ ఇళ్ళలో ఇది కారణమవుతూ ఉంటుంది. ఎక్కడైతే ఉత్తరం నుంచి వెంటిలేషన్ లేకుండా ఉత్తరం హద్దయి ఉండి దక్షిణం ఖాళీ ఉండి ఆ ఇంటి కాంపౌండ్ ఉంటుందో, ఉత్తరం కంటే దక్షిణం ఎక్కువ ఖాళీ ఉంటే మీరు అన్నట్లు ఇంకా మీరు డబ్బు తీయకపోయినా పర్వాలే, అది ఆటోమేటిక్ డబ్బు వెళ్ళిపోతుంటుంది. ఎట్లా వెళ్ళిపోతా అంటే మీకే తెలియదు, అట్లా జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధాన దోషము. తర్వాత ఉత్తరం వెంటిలేషన్ లేకపోవడము, అన్నీ సక్రమంగా ఉన్నప్పుడు కొంతమంది చెప్తా ఉంటారు మాకు, మేమంతా వాస్తు మా ఊర్లో వాళ్ళు వచ్చి చూసిపోయారు, మా ఇంటికాడ ఉండేటోళ్ళు చూసిపోయారు, మా అయ్యవారు ఎవరైతే మాకు ముహూర్తాలు పెడితే ఆయన కూడా చూస్తే అంతా బాగుందని, కానీ మాకు ఇబ్బందులు ఉన్నాయంటారు. అంతా వాస్తు బాగుంటే ఇబ్బందులు ఎందుకు ఉండాలా? ఉండకూడదు కదా. ఎందుకు ఇబ్బందులు ఉన్నాయంటే కారణం ఇదే, ఏదైతే పర్ఫెక్ట్గా పరిశీలన చేయాలో అది చేయలేకున్నారు. దానివల్లనే ఇప్పుడు మనం చూస్తున్న ఇన్ని సమస్యలు సమాజంలో జరుగుతూ ఉన్నాయని కారణం. ముఖ్యంగా దోషాలంటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే ఆకస్మిక మరణం జరిగినా అంటే యాభై ఏళ్ళ కనీసం అంటే ఇప్పుడు మన ఉండే సిచ్యువేషన్ ప్రకారం ప్రకృతి ప్రకారం అరవై ఏళ్ళలో బతికి ఉండాలి. ఇరవై ఏళ్ళకే చనిపోవడము, పుట్టి పుట్టక ముందు చనిపోవడము, శిశుమరణాలు జరగడం, ఇవి చాలా దోషభూయిష్టంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి జరుగుతున్నాయంటే అక్కడ ఖచ్చితంగా వాస్తు దోషాలు ఉన్నట్లే. విపరీతమైన రోగాలు కారణమైనా లేదా పుట్టిన బిడ్డకు పుట్టినాంచి రోగాలు ఉంటా ఉన్నా కూడా ఈ సమస్యలే కారణం. జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఇటువంటి ఏదైనా సరే సునిశ్చితంగా కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవడం కూడా గొప్ప గొప్ప ఫలితాలు పొంది ఎటువంటి సమస్యలు లేకుండా ఆ కుటుంబం జీవనయానం చేస్తూ ఉంది. ఓసారి గమనించండి.
సుదర్శన్ గారు, ఇప్పుడు బిజినెస్ విషయానికి వస్తే సో ఒక పది సంవత్సరాలుగా ఒక సంస్థ అనేది ఒక దగ్గర ఉంటుంది. అక్కడి నుంచి వేరే చోటకు మూవ్ అవ్వాలి అని అన్నప్పుడు మూవ్ అయ్యే ముందు లేదంటే మూవ్ అయిన ముందు పరిష్కార మార్గాలు అవి చేస్తూ ఉంటారు కదా, పరిహారాలు అని.
అవునండి,
సో అవి ఏం చేస్తే నిలకడగా ఎక్కువ సమయం అక్కడ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది?
మాకు తెలుసండి ఒకటే పరిహారమే అండి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే మిషన్లతో వాస్తు చెప్పే మోటోళ్ళు వచ్చినారు. ఆ మిషన్లు తయారు చేసిన వాళ్ళకి మేము వాస్తు చెప్పినాం. ఒకనప్పుడు మేము వచ్చేసి లేదయ్యా నేను ఇక్కడంతా నెగిటివ్ ఎనర్జీ కట్ చేసినా ఏం లేదంటే లేదు సార్ ఉంది సార్ అని చెప్తాను. ఆయన వచ్చేసి ఆ పుస్తకాల్లో వాస్తు రాసింది కూడా మేమే, మేము తెలుగులో చెప్తా అంటే ఆయన ఇంగ్లీష్లో రాసుకున్నాడు. కాబట్టి ఇంకా చాలామందికి మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఇట్లా ఆ యొక్క మిషన్తో ఆయన వాస్తు చేసుకొని చేసిన తర్వాత నేను ఇది తప్పు ఉంది సార్, బెడ్రూమ్ ఇట్లా తప్పు ఉంది, మీ భార్య ఎప్పుడు ఆరోగ్య ప్రాబ్లమ్స్ అంటే కరెక్ట్ అన్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన ఇంకొక వాస్తు చేశారు, ఇంకొక మిషన్తో చేసి ఆయన వచ్చి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చూపించినాడు. ఆయన నేను ఎక్కడైతే ప్రాబ్లం అక్కడ అంటే ఆయన మిషన్ ఈయన మిషన్ రెండు మిషన్లు పనిచేయడం, ఒకటే మిషన్ పనిచేస్తుంది, వాస్తే పనిచేస్తుంది. ఎట్లా పనిచేస్తా అంటే ఇప్పుడు సపోజ్ మనం ముక్కు ద్వారా గాలి పీల్చుకోవాలి, ఇంకొక ఆయన ఏదైనా మిషన్తో చేశాడంటే అక్కడ మీకు గాలి పోవడం లేదంటే దానికి ఆల్టరేషన్గా వెంటిలేషన్ ఏదైనా ఏర్పాటు చేస్తారు, ఇంకా వెంటిలేటర్ మీద లేదా తాత్కాలికంగా శ్వాస తీసుకోవడం ఇటువంటి చేస్తూ ఉంటారు. అదే కనుక ముక్కులేక ద్వారాలంగా గాలి పోయేటట్టు మనం ఆపరేషన్ అంటే ఏదైనా సరే అక్కడ మార్పు ఉండాలో ఉండింది అనుకోండి, ఇంకా ఈ మిషన్లతో పని లేదు కదా. కాబట్టి ఇట్లాంటి చాలా గమనించండి. ఏదైనా సరే ఏ దానికైనా సరే. ఇంకోటి ఏంటంటే కొన్ని చోట్ల ఈ యొక్క వ్యాపార స్థలం ఏదైతే ఉంటుందో ఇంకోసారి షిఫ్ట్ చేసిన తర్వాత వాళ్ళ సమస్య జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? అక్కడ యొక్క పరిసర వాస్తు ప్రభావము, తర్వాత ఈ ఏదైతే కన్స్ట్రక్షన్ పరంగా ఉండాలో ఉండకపోవడము, అంతకుముందు బాగా యోగించే చిన్న లేదా చిన్న స్థలంలో ఉంటారు, వంద గజాల స్థలంలో వ్యాపారం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటారు. అయ్యే వెయ్యి గజాలు లేకపోయిన తర్వాత అస్సలు యోగించదు. ఎందుకు యోగించడం లేదు? అక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్న ప్రాబ్లము, లేదా ఇప్పుడు మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ వస్తున్నాయి కాబట్టి ఆ స్టోరేజ్ బిల్డింగు మొత్తం బిల్డింగ్ ఇవన్నీ చూసుకున్నప్పుడు అక్కడ ఒక దుష్ఫలితాలు కలిగి ఇబ్బంది పడతా ఉంటారు. ఇవి చాలా జాగ్రత్తగా మంచి ఏదైనా సరే షిఫ్ట్ చేసేటప్పుడు అక్కడ ముందు దీనికంటే బలం అది ఉందా లేదా అని ప్రధానంగా విచారణ చేసుకోవాలి. అది చేసుకోకుండా చేసుకున్నట్లయితే ఉండే వ్యాపారం కూడా ఊడిపోతుంది.
ఓకే, ఇప్పుడు జాతకాన్ని బట్టి వాళ్ళు ఏ బిజినెస్ చేయాలి ఏంటి అనేది కూడా డిసైడ్ చేయొచ్చు కదా?
చేయొచ్చండి. మామూలుగా అయితే దశమాధిపతి లేదా దశమ బాబు కారకుడు ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నారని చెప్పచ్చు. దానికంటే కూడా మనం ఒకటే చెప్తాం, పలానా రత్నం మీకు మేలు చేస్తూ ఉంది, ఆ రత్నం మీరు ధరించుకున్నప్పుడు ఏ బిజినెస్ చేయాలన్నా అదే చేయిస్తారు. సపోజ్ ఒక వ్యక్తి అనగా ఏదైనా సరే వ్యాపారంలో ఇబ్బంది పడతా ఉన్నాడు, ఎదుగుదల లేదు, చిన్న సొంత పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారాలు, అతన్ని సునాయాసంగా బయటకు వచ్చేసి ఈ వ్యాపార అనుభవంతో సింపుల్ కన్సల్టెన్సీ పెట్టుకుంటాడు. అంటే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఆ యొక్క ఆదాయం అనేది దీనికంటే అధికంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అట్లా ఆ రత్నం అనేది వేసుకోవడం వల్ల ఎటువైపు నడిపించాలనో అటువైపు నడిపిస్తుంది. అదేవిధంగా వాస్తులో కూడా ఏదైతే వాస్తు మార్పులు అనుసరించి చేసుకుంటా పోతారో తన చేసే వ్యాపారంలో ఈ వ్యాపారం పెద్దగా యోగించడం లేదు, దాని తదనుగుణంగా ఇంకా బాగా చేసుకున్నా కూడా అవకాశం అనేది ఆ వాస్తు ప్రభావం ఇస్తుంది. కాబట్టి ఏదైనా సరే ఒక వ్యాపారం కానీ కుటుంబం కానీ సక్రమంగా నడవాలంటే అక్కడ వాస్తుదోషాలు లేకుండా ప్రధానంగా చూసుకొని తర్వాత మీకు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలు సహా ఉన్నట్లయితే ఈ యొక్క జాతక పరిశీలన కూడా చేసుకొని ఏ ఇంకా పిల్లల విషయంలో కూడా అండి, ఎందుకంటే వాళ్ళు చదవకపోయినా కూడా బలవంతంగా చదివిస్తూ ఉంటే అనవసరంగా ఆత్మహత్యలకు కారణమవుతున్నారు. ఎందుకైతేనా ఆ యొక్క చదవడానికి అతనికి ఆ ఓర్పు లేదు. ఇంకా ఏమని చెప్తారంటే ఆ పూజ చేయండి, ఈ పూజ చేయండి, ధ్యానం చేయండి పొద్దున్నే, లేదా సాయంత్రం ధ్యానం చేయండి, ఇవన్నీ చెప్తారు. ధ్యానమో దానాలు ఇవన్నీ చెప్తారు. అక్కడ ముందు అతను చేసే పరిస్థితి లేదు కదా, చేసే పరిస్థితి లేదు కాబట్టి ఆ ఎనర్జీ మనం ఇవ్వడానికి ఇంకా చేసేదానికి మీకు సోమరితనం అంటే అతను చేయాలనే ఉంది కానీ చేసే శక్తి లేదు. ఆ శక్తి మనం ఇవ్వాలా? ఏ విధంగా ఇవ్వగలం? వాస్తుబద్ధంగా కానీ లేదా రక్తబద్ధంగా కానీ ఇవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో ఏమంటే వాళ్ళతో పుత్రులు వినకపోవచ్చు, వింటా ఆవిడ కూతురు కూడా వినే పరిస్థితి ఉండదు. అటువంటి పరిస్థితుల్లో వాస్తు మార్పులు చేసుకున్నట్లయితే ఎట్లాగో ఆ ఇంటికి రెండు రోజులకైనా మూడు రోజులకైనా వాళ్ళు రావాల్సిందే కాబట్టి అప్పుడు ఆ వాస్తు మార్పులే జరుగుతాయి. ఇక్కడ మేము కొన్ని చోట్ల చేయంగా వచ్చేసి పిల్లోడు కొట్లాడి వెళ్ళిపోయి ఉంటాడు భార్యతో పాటు, అంటే లవ్ మ్యారేజ్ కానీ లేదా అరేంజ్ మ్యారేజ్ కానీ. ఇంకా వీళ్ళకు వీళ్ళు పాపం ముసలోళ్ళ ఇబ్బంది పడతా ఉంటారు ఇంట్లో, అంటే డబ్బు ఉంటుంది అన్నీ ఉంటాయి కానీ సహాయంగా చేసే పుత్రులు లేక శోకం ఆ శోకం తెలియంది కాదు కదా. కాబట్టి అటువంటి సందర్భాల్లో వీళ్ళు ఎవరైతే కనుక ఆ వాస్తు మార్పులు చేసుకోవడం మొదలు పెట్టినారో మా అబ్బాయి వచ్చాడు మరుసటి రోజు మాకు కాల్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి గొప్ప గొప్ప ఫలితాలను మీరు అనుభవించిన వాళ్ళకి చాలా ఈజీగా తెలుసు. ఇంకా కుహనా ఇట్లా పరిహారాలు లేదా దోషాలు ఇంకోటి ఇంకోటి ఆయన ఏదో మిషన్తో చెప్తాడు, ఈయన ఏదో చూసి చెప్తాడు, ఈయన ఏదో గాల్లోంచి తీసి చెప్తాడంటే మీరు గాల్లోనే ఉంటారు. అది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఎస్ సుదర్శన్ గారు, ఇప్పుడు మాఘమాసంలో ఎక్కువ పెళ్ళిళ్ళు ఉంటాయి. సో మార్చి తర్వాత పెళ్లి సంబంధాలు కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మంచి ముహూర్తాలు లేవు అని అంటున్నారు.
అవునండి.
మరి తర్వాత ఎప్పుడు ముహూర్తాలు మంచిగా ఉన్నాయి?
ఇప్పుడు దాంట్లో అండి గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అని ప్రధానంగా మౌఢ్యమి కారణంగా చూస్తూ ఉంటారు. కొన్ని మాసాలు ఈ యొక్క వివాహాలకు కారకులుగా చెప్తూ ఉంటారు. అట్లా లేకుండా కూడా మనం ఏమని చెప్తామంటేనా వివాహం ఏదైతే ఇద్దరు చేసుకుంటున్నారో చాలామంది ఏం చేస్తారంటే జాతకాల పొంతనాలు చూస్తున్నారు. జాతకాల పొంతనాలు చూసినటోళ్ళంతా కూడా ఇబ్బంది పడడం లేదా, విడాకులు లేకపోవడం లేదా, తర్వాత ముహూర్తాలు పెట్టి చేసుకునే వివాహాలు కూడా పెడాకులు కావడం లేదా, జరుగుతున్నాయి కదా. ఇవి ఏంటి కారణం? వాళ్ళల్లో ఉండే శక్తి ఏదైతే క్షీణిస్తూ ఉండాదో ఆ శక్తి క్షీణించకుండా మనం ప్రధానంగా చేయాలి. అది చేయకుండా మిగతాది ఏం చేసుకున్నా కూడా ఎంత మంచి గొప్ప సమయం మనం అనుకు అంటే భగవంతుడు పెట్టే సమయం ఒకటి ఉంటుంది, అది సూపర్, అది మనకందరికంటే కూడా సూపర్. కాబట్టి అందుకే మనం చెప్తాం ఏదైనా సరే ఆపరేషన్ జనాలకు కూడా మనం ఇచ్చే టైం కంటే కూడా వాళ్ళు ఆటోమేటిక్గా డెలివరీ అవుతా అంటే డెలివరీ కానివ్వండి, లేదా మనకు భగవంతుడు ఒక ఆప్షన్ దాంతో మనం గొప్పగా నిర్ణయం చేద్దాం అంతవరకే, కానీ అంతమించి చేయకూడదు. వీరు కూడా ఆలోచన ఎక్కువ కూడా చేయాల్సిన అవసరం లేదని మా ఉద్దేశం.
ఓకే సుదర్శన్ గారు, కాలర్ సిద్ధంగా ఉన్నారు. నూర్జహాన్ బేగం తాడేపల్లిగూడెం నుంచి. నమస్తే అండి.
నమస్కారం అండి.
సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి నూర్జహాన్ గారు.
నా పేరు నూర్జహాన్ బేగం అండి. నాకు ఎవరితో మాట్లాడినా మా అబ్బాయి దూరం అయిపోతున్నాడండి. నేను మాట్లాడే మాట తేడా వస్తుందో ఏంటో, మా అబ్బాయి నాతో మాట్లాడటం మానేసాడు.
అయ్యో
చుట్టాలు మా నాన్నగారు చనిపోయిన కాడి నుంచి మా చెల్లెలతో కూడా విరోధాలు వచ్చేసినాయండి.
అయ్యో
మా అబ్బాయి కూడా ఈ మధ్యన మాట్లాడటం మానేసి నీకు నాకు సంబంధం లేదు అనేసి మా అబ్బాయి కూడా నన్ను వదిలేసాడండి.
అయ్యో సరే అండి, మీరుండే మీకు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్, మీరు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ నిమిషాలు సహా ఏమైనా ఉందా అండి?
అసలు బాగుంటలేదండి నాకు అసలు. ఏమండి? డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అనుకుంటా అండి.
అప్రాక్సిమేట్లీ ఎగ్జాక్ట్గా మీకు తెలియదు. తర్వాత మీరుండే సొంత ఇంట్లో అద్దె ఇండ్లా?
అద్దెల్లేనండి నేను ఉండేది.
అద్దె ఇండ్లేనా? ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటున్నారండి?
తూర్పు తూర్పు గుమ్మంలో ఉంటున్నానండి.
తూర్పు గుమ్మంలో. ఎన్నాళ్ళ ఇంట్లో ఉండబట్టి?
ఈ ఇంట్లో ఉండి ఆరు సంవత్సరాలు అయిందండి వచ్చి.
ఇప్పుడు ఆ ఇంట్లో ఉండే సమస్యలు ఉన్నాయా? ముందు బాగానే ఉన్నదా?
ముందు కూడా ముందు నుంచి అంతేనండి.
ముందు నుంచి అంతే.
ముందు నుంచి.
ఒకసారి ఇది ఇంకా ప్రశ్నాజాతకం ప్రకారం ఒకసారి విశ్లేషణ చేయాల్సి ఉంటుందండి, జాగ్రత్తగా వచ్చేసి అది కూడా కొంచెం వరకు మీరు ధారణ చేసుకొని పరిశీలన చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. అట్లా ఏదైనా ఉంటే ఒకసారి సంప్రదించండి. ఇంకా మీరు ఉండే ఇండ్లు అద్దె ఇండ్లు అంటున్నారు కాబట్టి తూర్పు ఫేసింగ్ ఇండ్లు ఎక్కడైనా ఈశాన్య దోషం ఏమైనా ఉందా ఒకసారి చూసుకోండి. ఎందుకంటే పిల్లలు దూరం కావడానికి, ఏదైనా మనం మాట మాట్లాడే మాట చెల్లకపోవడానికి, అది వేరే వాళ్ళకు వేరే విధంగా అర్థమయ్యేదానికి కూడా ఇది కారణమవుతూ ఉండొచ్చు. అటు రెండు విధాలుగా ఏదైనా ఉంటే పరిశీలన చేసుకోండి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ టైం నిమిషాలతో ఉన్నట్లయితే మనం మీ సమస్యకు వెంటనే పరిష్కారం చూపించే వాళ్ళం, అదేం పెద్ద సమస్య కాదు. ఇంకా సొంత ఇండ్లు అయితే మార్పులు చేసుకునేదానికి ఉండింది, ఇది అద్దె ఇండ్లు కాబట్టి ఇంకా మీరు ఏదైనా మంచి ఇంట్లోకి వెళ్తారో అట్లా కూడా ఏదైనా ప్రిఫర్ చేయండి, ఇట్లా ప్రయత్నం చేయండి.
ఇంకో కాలర్ సిద్ధంగా ఉన్నారు, ప్రభాకర్ రావు గారు నిర్మల్ నుంచి. నమస్తే ప్రభాకర్ గారు.
నమస్కారం మేడం.
సుదర్శన్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
ఇది మా బాబు గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
చెప్పండి, ఏ విషయం చెప్పండి.
అయితే బాబుది డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి కొంచెం ఆరోగ్యం కరెక్ట్ ఉంటలేదు, మరి ఏమైందని.
అయ్యో, టైమింగ్ ఉందా నిమిషాలతో సహా అబ్బాయిది?
రెండు రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఏడు, బాలచంద్రశేఖర్ రాజు ఆయన పేరు. కొంచెం ఒరిస్సాలో ఉండే సార్ ఇంతకుముందు. అయితే కొంచెం కరెక్టు కొద్దిగా మైండ్ ఇదైనట్టు డిప్రెషన్ అయినట్టు చేస్తుండు.
అయ్యో, నిమిషాల సమయం ఉందా అండి?
రెండు గంటల టైంలో పుట్టిండు.
రెండు గంటలు ఆ టైం అంటే ఎగ్జాక్ట్గా నిమిషాలు ఉన్నాయా లేవా?
నిమిషాలు లేవు కానీ రెండు తారీఖు మూడో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు
ఎన్ని గంటలకు పుట్టినారు?
నైట్ టైంలో.
నైట్ టైం అప్రాక్సిమేట్లీ, అంతే, ఎగ్జాక్ట్గా తెలియదు. ఓకే అండి. మీరుండే సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
సొంత ఇల్లు సార్.
సొంత ఇండ్లే. ఏ ఫేసింగ్ ఇంటి ఏదండి?
ఒక ఇల్లు కొన్నాం సార్ మేము, ఒక కొత్త ఇల్లు కొన్నాం. మరి దానివల్ల ఏమైనా ప్రాబ్లమా మరి ఏంది?
రెండు విధాల కారణం.
ఇప్పుడు ఉన్న ఇల్లు అయితే మేము మేము ఇప్పుడు ఉన్న ఇల్లు తూర్పు ఫేసింగ్ ఉంది, పడమ మన ఉత్తరం ఫేసింగ్ ఉంది.
తూర్పు ఫే తూర్పు ముఖం ఉంది, ఉత్తర ద్వారం ఉంది. ఓకే, మంచి సంతోషం అండి. తర్వాత అక్కడ మీ అబ్బాయి ఇట్లా కావడానికి కారణం ముందు నుంచి ఏదైనా ఈ ఇల్లు కొన్నాంచి సమస్య వస్తుంది.
ఏ కొన్ని రోజుల నుంచే సార్, ఇప్పుడు టూ ఇయర్స్ అయింది అంతే.
ఆ ఇల్లు కొన్నాంచా కొనక ముందు నుంచి ఉందా?
కొన్న తర్వాత అని అనిపించింది మాకు. ఇక
అది ఇల్లు ఎన్నాళ్ళ కొని మీరు?
ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది సార్, కరోనా టైంలో కొన్నాం.
త్రీ ఇయర్స్ అవుతుంది ఆ ఇల్లు కొని. ఓకే అండి. ఓసారి ఈ ఇంటిలో ఏమైనా మార్పులు చేసినారా?
ఇంకా అందులో పోలేదు, అందులో
ఉండే ఇంట్లో ఏం మార్పులు చేయలే.
ఏం మార్పులు చేయాలి, ఏం మార్పులు చేయాలి.
ఇక్కడ రెండు విధాలుగా ఉంటాయండి. ఒకటి, అక్కడ ఏదైనా దోషభూయిష్టంగా ఆ ఇల్లు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అది ట్వంటీ ఫైవ్ పర్సెంటే మీ మీద, ఎందుకంటే మీరు అక్కడ ఉండడం లేదు కాబట్టి. కాబట్టి ఈ ఇంట్లో కూడా ఈశాన్య దోషం ఉన్నట్లయితే పిల్లలు మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అట్లా ఈశాన్య దోషం అనేది ఏ విధంగానే మనం చూస్తే నిర్ధారణ చేయడం లేవండి. ఎందుకంటే ఒకసారి మీకేదైనా అవగాహన ఉంటే ఒకసారి పరిశీలన చేసుకుని, ముఖ్యంగా ఆ ఇంట్లో ఏమైనా ఈశాన్యములో బరువులు ఉన్నాయో ప్రతి ఒక్క రూమ్లో కూడా ఒకసారి చెక్ చేయండి. అవి తీసేసి ఆచరణ చేసి చూడండి. ఇంకా ఏదైనా ఫర్దర్గా బాగుండాలంటే ఒకసారి పరిశీలన చేయించుకోండి.
సుదర్శన్ గారు ఇంకో కాలర్ సిద్ధంగా ఉన్నారు.
ఓకే,
ప్రవీణ్ గారు ఎల్బీ నగర్ నుంచి. ప్రవీణ్ గారు నమస్తే అండి.
హలో స్వామి గారు నమస్తే, నా పేరు ప్రవీణు.
చెప్పండి ప్రవీణ్ గారు. నమస్కారం ప్రవీణ్ గారు, చెప్పండి.
ఇది నాది పుట్టిన డేటు నాకు కరెక్ట్గా ఐడియా లేదు. మా వాళ్ళు కూడా చిన్నతనంలో రాసిరట, అది లేదు ప్రజెంటు.
అయ్యో,
ఇప్పుడు నాది స్కూల్ స్కూల్ పర్పస్లా చూస్తారా ఏదైనా నాకు ఫ్యూచర్లో రంగురత్నాలు ఏమైనా పెట్టుకోనికి, అంటే కలిసి రావడానికి ఏదైనా?
అది అది ప్రశ్నాజాతకం ప్రకారం చేసి ట్రై చేయాలండి. లేదంటేనా మీ యొక్క ఇండ్లు సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
అంటే ఊర్లో సొంత ఇల్లు ఉంది, నేను హైదరాబాద్లో ఉండేది, అద్దె ఇల్లు అది.
హై హైదరాబాద్లో మీరు ఒక్కరే ఉన్నారు అంతేనా? లేదా ఏదైనా ఫ్రెండ్స్తో పాటు ఉన్నారా?
లేదు లేదు ఫ్యామిలీ నేను.
ఫ్యామిలీ ఉన్నారు. ఫ్యామిలీ హైదరాబాద్లో అద్దె ఇంట్లో ఉంటున్నారు కాబట్టి అది ఒక వాస్తుబద్ధంగా ఉండేటట్టు ప్రధానంగా చూసుకోండి. ఇంకా ఏదైనా సరే రత్నదానం చేయాలనే ఉద్దేశం ఉన్నట్లయితే ఓసారి ప్రశ్నాజాతకాన్ని పరిశీలన చేయించుకోండి. అట్లా ఆ విధంగా ధారించినట్లయితే అది కూడా మనం ఎందుకంటే పరిశీలన చేయాలి. ఎందుకంటే డేటా డేటా పడుతూ టైం నిమిషాలతో ఉన్న మేము కూడా ధైర్యంగా చెప్పగలం. అట్లా లేకుండా ప్రశ్నాజాతకం ప్రకారం దానికి కొంచెం మనం పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సరే మళ్ళా మాకు అది చెప్తా ఉండాలి. అట్లా కూడా చూసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంకా వాస్తు చూసుకున్నట్లయితే ఇంక ఇవేమి ఏం చూసుకోవాల్సిన పనిలే, ఆ ఇండ్లు బాగుందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది.
సుదర్శన్ గారు ఇవాల్టికి చివరి కాలర్ కృష్ణ గారు విజయవాడ నుంచి సిద్ధంగా ఉన్నారు. కృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే సార్,
నమస్కారం అండి, చెప్పండి.
నా పేరు కృష్ణ అండి. అది మా అమ్మాయికి పెళ్ళి సంబంధం కుదురుతలేదు.
అయ్యో,
మానస పేరు, రెండు వేల రెండులో పుట్టింది.
సంబంధాలు పెళ్ళి సరిగా చేద్దామంటే కుదరట్లేదు. మాకు ఒక ప్లాట్ ఉంది, అది అమ్ముడు పోతలేదు పరిస్థితి.
అయ్యో, సమయం అమ్మాయిది ఏమైనా నిమిషాలు సహా ఉందా అండి? టైము
టైమా? టైమింగ్ లేదు సార్.
టైమింగ్ తెలియదు. సరే, మీరుండే ఇల్లు సొంత ఇండ్లా అద్దె ఇండ్లా?
సొంత ఇల్లు సార్.
సొంత ఇండ్లు. ఒకసారి ఆ ఇంటిని పరిశీలన చేయించుకొని వాస్తు మార్పులు చేసుకోండి. మీరు అనుకున్న ఏదైతే పనులు ఉన్నాయో వెంటనే నెరవేరుతాయి. ఒక్కోసారి ఆ ప్లాట్ కూడా అమ్ముకోకుండా కూడా పెళ్లి చేసే అవకాశం కూడా భగవంతుడు ఇస్తాడు. ఒకసారి అట్లా లేదంటే పరిశీలన చేయించుకోండి.
చాలా చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు. ఇది ఇవాల్టి శ్రీ సుదర్శన వీక్షణం కార్యక్రమం. నమస్తే.
సలహాల కోసం సంప్రదించండి ప్రముఖ వాస్తు రత్న కాల నిపుణుడు నివారికా తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు. శ్రీ సుదర్శన నిలయం, ఇంటి number twenty three dash one two six dash one, Mahendranagar, Proddatur, Kadapa జిల్లా, pin code five one six three six zero. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine three nine one six seven four eight three one, nine double four zero double one four seven four one, అలాగే nine five zero five eight triple nine seven one, double nine eight nine seven double five three double one. Sri Sudarshana Vastu గురించి మరింత సమాచారం కోసం గూగుల్ సెర్చ్లో శ్రీ సుదర్శన వాస్తు అని ఖచ్చితమైన స్పెల్లింగ్లో తెలుసుకోవచ్చు.